దేవునికి ప్రియమైన వారలారా, ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సేమనే ఆశీర్వాదపు కార్యక్రమాల్లో మరొకసారి మనం సమకూడి కలుసుకుంటూ ఉన్నాము. మీరందరూ బాగున్నారా? ఈ మహాదేవుడు ఈ అవకాశాలు, ఈ సమయాలను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వాధికారి, మహిమా స్వరూపుడా, మీకు వందనాలు. ఇలాంటి పరిస్థితి ప్రభావాల మధ్య మీరు మాతో మాలో ఉండి ప్రభువా ఈ కార్యక్రమాలను ఇంతవరకు మీరు కొనసాగించిన విధానాన్ని బట్టి, నడిపించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. మరొకసారి ప్రజల ముందుకు, నీ బిడ్డల ముందుకు ప్రభా ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సేమనే ఈ ఆశీర్వాదపు కార్యక్రమాల్లో కలుసుకోవటానికి కృప అనుగ్రహించి ఉన్నారు. ఈ దినము వర్తమానాన్ని ప్రభా నేను బోధిస్తూ ఉండగా ఆత్మదేవ మీరు విరిచి ఆధ్యాత్మికమైన మాటలను నీ ప్రజలకు వడ్డించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. నీ ప్రజలు వింటుండగా దీవెని కలుగుచేయి, వాక్యాన్ని బోధిస్తుండగా నీ మహాకృపను అనుగ్రహించి ఈ ఛానల్ ప్రభువా ఈ యొక్క అపోస్తలిక్ ఫెయిత్ గెత్సేమనే ఈ ఆశీర్వాదపు కార్యక్రమాలు ఏ ప్రాంతంలో ఏ స్థలములో నుండి ఈ వర్తమానాలు వింటున్న దీవెనికరంగా ఉంచి నడిపిమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాము. కీర్తనల గ్రంథము, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో ఇరవై ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, ఎనిమిదవ వాక్య భాగాన్ని చదువుకున్నప్పుడు, నా సన్నిధి వెదుకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెతికిదనని నా హృదయముతో నేను అనుకొనెను.
నా నా సన్నిధి వెదుకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెదికెదనని నా హృదయముతో అనుకోని.
ప్రియమైన వారలారా, భక్తుడైన దావీదు కీర్తన, ఈ కీర్తన ఇరవై ఏడో కీర్తన ఎనిమిదవ వచనం, ఎనిమిదవ వాక్య భాగములో భక్తుని యొక్క ఆలోచన, తనకున్న ఇష్టము, తనకున్న ఆధ్యాత్మికమైన భావన ఏమిటంటే తన హృదయంలో తాను చెప్పుకుంటున్నాడు, తన మనసుతో తాను పురికొల్పుకుంటున్నాడు. భక్తుడు ఎప్పుడు కూడా నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, నా అంతరంగమా అంటాడు. అంటే ప్రియులారా, ఆత్మతో సత్యముతో ఎక్కువగా తాను ఆరాధించి ప్రియులారా దేవుణ్ణి ఘనపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్యంలో ఉన్న సారాంశము, భావన ఏమై ఉన్నది అంటే వాక్య భాగంలో మరి తన మనసులో అనుకుంటున్నది, తన హృదయముతో పురికొల్పుకుంటున్నది, ఆయన ఏమంటున్నాడంటే అనుకునే మాట దైవ సన్నిధిని వెతకండి అంటున్నాడు. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. నా సన్నిధిని అంటే దేవుని సన్నిధిని మనము వెతకాలి అంటున్నాడు. దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని సన్నిధిని వెతకాలని ప్రియులారా భక్తుడు ఇలాగా అంటున్నాడు. కీర్తన గ్రంథములో మొదటి కీర్తన మొదటి వచనంలో కూడా ఏమంటాడంటే ప్రియులారా, అపహాసకులు కూర్చున్న చోట కూర్చొనక అన్నాడు. అంటే మీరు దేవుని సన్నిధిలోనే కూర్చోండి, మీరు దేవుని సన్నిధినే వెతకండి. అపహాసకులు కూర్చున్న చోట ప్రియులారా, వ్యతిరేకమైన స్వభావము కలిగిన వారి మధ్య, దైవ భయము లేని వారి మధ్య మీరు కూర్చొనవద్దు, కూర్చొనవద్దని భక్తుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. అంటే ఈరోజు నా ధ్యాన అంశము, వాక్య అంశము ఏమై ఉన్నది అంటే మిత్రమా ప్రియులారా, మనము దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు, దేవుని సన్నిధికి మనము వచ్చినప్పుడు, దేవుని సన్నిధిని మనము వెతికినప్పుడు ప్రియులారా, దేవుడు మనలను ఆశీర్వదించే దేవుడు. నా ప్రియ దేవుని సంగమా, నాతోటి దైవ సేవకులారా, సేవకురాండ్లారా, ఈ కరోనా వైరస్ మధ్య లాక్డౌన్లో మరి ఎన్నో శ్రమలు, సమస్యలు ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నారు. మీరు వాటిని జయించి ఉన్నారు. వాటి మధ్య సతమతమవుతున్న మీతో దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు కదా. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ మీరు దేవుని సన్నిధిని వెతికితే, దేవుని సన్నిధిలో కూర్చున్నట్లయితే, దేవుని భయాన్ని మీరు కలిగి ఉన్నట్లయితే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఒక మూడు ఆశీర్వాదాలను జ్ఞాపకం చేయబోతున్నాను. మనం దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు, దేవుని సన్నిధిని మనం వెతికినప్పుడు, దేవుని సన్నిధిలో మనం గడిపినప్పుడు ప్రియులారా, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు భారంగా ఆత్మ కలిగి నేను మీతో మాట్లాడుతున్నాను కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. స్తోత్ర స్తోత్ర. ఆయన అంటున్నాడు కదా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని. భూకంపం, మిడతల దండు, తుఫానులు, అలజడులు, ఆర్థిక పరిస్థితి, అపజయాలు, ప్రియులారా మీ జీవితాల సమాధానము కోల్పోయి నిరాశగా కృంగి ఉన్న మీతో ఈ రోజున దేవుడు ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సెమనే ఆశీర్వాదపు కార్యక్రమాలతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ నుండి వర్తమానాన్ని వింటున్నారో, ఏ ప్రాంతంలో నుండి ఈరోజు మీరు ఈ వాక్యాన్ని ప్రియులారా ఆలకించి హృదయములో చేర్చుకుంటూ ఉన్నారు, యేసు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. యేసయ్య విశ్రాంతినిచ్చేవాడు, యేసయ్య సమాధానం ఇచ్చేవాడు. యేసయ్య ప్రియులారా, ఇలాంటి కరువుల మధ్య, వ్యాధుల మధ్య ప్రపంచం వణికిపోతుండగా ఆయన శాంతిని కలుగు చేసేవాడై ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, నా శాంతిని మీకు అనుగ్రహించటానికి నేను వచ్చి ఉన్నాను. యుద్ధాలు చేయటానికి యేసు రాలేదు. మారణ హోమాలు సృష్టించటానికి యేసుక్రీస్తు ప్రభువారు మానవుడిగా ఈ భూమి మీదికి రాలేదు ప్రియులారా. ఆయన ఏదో ఓ చరిత్రను ప్రియులారా తన కొరకు ఆయన సృష్టించుకోవటానికి ఆయన రాలేదు. కానీ ఈ ప్రపంచంలో జరుగుతున్న విపత్తులకు ముందుగానే క్రీస్తు శకం, క్రీస్తు పూర్వము ప్రియులారా యేసయ్య ప్రవచనాత్మకంగా ఆయన మాట్లాడి ఉన్నాడు. భూకంపాలు కలుగుతాయి, రాజ్యముల మీద రాజ్యము, కరువులు, కొత్త కొత్త వైరస్లు ప్రియులారా, తుఫానులు, మిడతల దండులు ఇలా వస్తాయి. ఇవన్నీ కూడా నా రాకడకు సూచన అని వాక్యములో మనం చూస్తున్నాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. భయపడవద్దు, దిగులు పడవద్దు, నిరాశ చెందవద్దు. దేవుని ఆత్మ మన మధ్య ఉన్నది, దేవుని శక్తి మన మధ్య ఉన్నది. ఎవరైతే సదృదయముతో, సద్భక్తితో, సదావగాహనతో, మంచి మనస్సుతో యేసుక్రీస్తు ప్రభువారు లోక రక్షకుడని హృదయములో అంగీకరిస్తారో వారి జీవితాల్లో ఆయన ఎలాంటి వ్యాధి, కరోనా వైరస్లు ఉన్నప్పటికీ ఆయన శాంతి సమాధానములిచ్చి హెచ్చించే దేవుడై ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. వాక్యములో మనం చూస్తున్నాం ప్రియులారా, బైబిల్ గ్రంథంలో దేవుని సన్నిధిని ఈ భక్తుడు వెతుకుతూ ఉన్నాడు. చాలా మంది అదే భక్తుడు కీర్తన ఒకటి ఒకటిలో అంటున్నాడు కదా, అపహాసకులు కూర్చున్న చోట మీరు కూర్చొనక. అపహాసకులు, ఈ రోజుల్లో చాలా మంది అపహాసకులను చూస్తాం ప్రియులారా. వ్యతిరేకమైన స్వభావాలు కలిగిన వాళ్ళని మనం చూస్తాం. ప్రపంచం ఇలాగ ఉండగా, దేశం ఇలాగ అల్లకొల్లంగా ఉండగా, ప్రజలు ప్రియులారా ఆహారం లేకుండా, వస్త్రాలు లేకుండా ఉండగా, చాలా మంది ప్రియులారా పాపపు క్రియలకి, వ్యతిరేకమైన స్వభావాలకి, వ్యతిరేకమైన కార్యాలకు కాలయాపనలు వారు చేస్తూ దైవభయం లేని వారిని కూడా అనేక మందిని మనము చూస్తూ ఉంటాం ప్రియులారా. భక్తుడైన దావీదే సమూయేలు గ్రంథములో ఒక మాట సెలవిస్తాడు. రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్య భాగంలో ఆయన ఏమని సెలవిస్తాడంటే, దయచేసి నీ సన్నిధిలో నా కుటుంబము ఉండునట్లుగా, నిత్యము ఏమంటున్నాడండి, ఉండునట్లుగా.
దయ నీ దాసుడనై నిత్యముండునట్లు ఉండునట్లు.
స్తోత్రం, హల్లెలూయా. అంటే అర్థం ఏమిటంటే తన కుటుంబము దైవ సన్నిధిలో ఉండాలని తాను కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, మీతోనే మాట్లాడుతున్నాడు. మీరు ప్రపంచంలో జరుగుతున్న ఈ విపత్తులను చూచి మీరు భయపడవద్దు. నా ఉద్యోగం ఏమవుతుందో, నా పిల్లలు ఏమవుతున్నారో, నా వ్యవసాయం ఏమవుతుందో, లేక నా పాడి పంటలు, లేక నా ఉద్యోగ ప్రమోషను, నా యొక్క బ్యాంకు లోను, కోర్టులో ఉన్న సమస్య విషయాలలో మరి ఏమవుతుందోనని మీరు వాపోవద్దు. ప్రభువు మీ పక్షమునున్నాడు. మీరు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ప్రియులారా, ఆయన మీ కుటుంబాన్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు, దేవుడై ఉన్నాడు. దేవుని వాక్యములో మనం చూచినప్పుడు అపహాసకులు కూర్చుండు చోట కూర్చొనవద్దు అంటే దానికి అర్థం ఏమిటి అంటే ప్రియులారా, అపహాసకులకు దైవ భయము ఉండదు. అపహాసకులు దేవుని వాక్యానికి లోబడరు. అపహాసకులు దేవుని సన్నిధికి వారు రారు. అపహాసకులు ప్రియులారా, ఈ వాక్యం మనది కాదు, ఈ బోధ మనది కాదు, ఈ సన్నిధి మనది కాదు అని అనుకుంటారు. అపహాసకులను మనం చూచినప్పుడు బైబిల్లో వారికి ఒక మూడు గుణాలు ఉన్నాయి, వ్యతిరేకమైన గుణాలు, శపితమైన గుణాలు. అవేమనగా, నెంబర్ వన్, బైబిల్లో సామెతల గ్రంథము పదమూడో అధ్యాయములో ప్రియులారా మొదటి వచనం,
తండ్రి శిక్షించిన కుమారుడు
తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపుకు వాడు లోబడు.
జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు.
అంటే అర్థం ఏమిటంటే అపహాసకుడు గద్దింపుకు లోబడు. ఎన్ని గద్దింపులు వచ్చినా, ఎన్ని కరోనా వైరస్లు వచ్చినా, ఎన్ని లాక్డౌన్లు వచ్చినా, ఎన్ని భూకంపాలు వచ్చినా, ఎన్ని కరువులు వచ్చినా ప్రియులారా, ఎన్ని మిడతల దండు వచ్చినా, ఎంత మరి నష్టపోయినా వాడికి ఎలా ఉంటుందంటే ప్రియులారా, గద్దింపుకు వాడు లోబడడు. వాడికి దేవుని వాక్యములో చూస్తున్నాం కదా, అపహాసకుడికి గద్దింపు ఉన్నది చూశారా, వాడు లోబడడు. వాడికి గద్దింపు, వాడికి గద్దింపు. ఈ రోజున ప్రపంచానికి దేవుడు ఒక గద్దింపు ఇచ్చాడు ప్రియులారా. ప్రపంచానికి దేవుడు ఒక ఆనవాయితీని చూపించాడు. ఈ ఆయన గద్దిస్తున్నాడు ఇలాంటి సమస్యలను పెట్టి. అయితే ఆయన మరణానికి మనల్ని అప్పగీయలేదు. దేశాలలో మనం చూచినప్పుడు పాశ్చాత్యకమైన అగ్ర ఉన్న దేశాల్లో మనం చూస్తే వేలల్లో లక్షల్లో చనిపోయారు. కానీ మన భారతదేశంలో ప్రియులారా మరణ సంఖ్య చాలా తక్కువగా ఉన్నది. మన ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో కూడా చాలా తక్కువగా మనం చూస్తూ ఉన్నాం మిత్రమా. ఎందుకంటే దేవుని వాక్యానికి మనం లోబడుతున్నాం, దేవుని భయాన్ని మనం కలిగి ఉన్నాం, దైవ సన్నిధిలో మనం ఉన్నాము. బైబిల్లో మనం చూస్తున్నాం, అపహాసకుడు గద్దింపుకు తాను లోబడడు. నువ్వు గద్దింపుకు లోబడు. రెండవదిగా మనం చూచినప్పుడు ప్రియులారా, సామెతల గ్రంథములోనే పంతొమ్మిదో అధ్యాయములో ఇరవై తొమ్మిదో వాక్యం,
అపహాసకుల తీర్పులను,
అపహాసకులు తీర్పులను
బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను నియమింపబడినవి.
దెబ్బలను నియమింపబడినవి. అపహాసకుడికి రెండవది తీర్పు.
తీర్పులు. ఈరోజు ఇలాంటి తీర్పులు రావటం ప్రియులారా అపహాసకుడికి, ఎందుకంటే వాడు గద్దింపుకు లోబడడు, వాడు వీపునికి ఏమి తగులుతుందంటే దెబ్బలు తగులుతున్నాయి. మనం చూస్తున్నాం, ప్రభుత్వం వాళ్ళు జారీ చేశారు, ఒకరికొకరు కలుసుకొనకూడదు, ఒకరికొకరు ప్రియులారా దగ్గరగా ఉండకూడదు, తిరగకూడదు అని. కానీ వ్యతిరేకంగా తిరుగుతూనే ఉన్నారు, వ్యతిరేకంగానే కలుసుకుంటూనే ఉన్నారు. నేను చెప్పే పరిశుద్ధాత్మ దేవుని సహాయం వల్ల ఏమిటి అంటే ప్రియులారా, అలా ఉండటాన్ని బట్టి దేవుని వాక్యములో మనం చూస్తున్నాం, మనకు గద్దింపు, మన వీపునకు దెబ్బలే తగులుతాయి. బైబిల్లో అపహాసకులు కూర్చున్న చోట ఎందుకు కూర్చోకూడదు అంటే మూడవ మాట చెప్తున్నాడు ప్రియులారా. బైబిల్లో మనం చూచినప్పుడు, దేవుని వాక్య భాగములో మనం చూచినప్పుడు, సామెతలు ఇరవై తొమ్మిది ఎనిమిదో వాక్య భాగములో చదువుకున్నప్పుడు, అపహాసకులు ఆ పట్టణమును తల్లడిల్ల చేయుదురు.
అపహాసకులు పట్టణము తల్లడిల్ల చేయుదురు.
అంటే అర్థం ఏంటంటే అపహాసకులు తల్లడిల్లిపోతారు, పట్టణాన్ని కూడా వాళ్ళు తల్లడిల్ల చేస్తారు. అంటే అర్థం ఏమిటంటే వాళ్ళు ప్రియులారా సమస్యలను, శోధనలను వాళ్ళు ఏం చేయరంటే వారు ఎదుర్కొనలేరు, ఎదుర్కొనలేరు. కాబట్టి ప్రియులారా దేవుని బిడ్డలు ఎదుర్కోగలుగుతారు. కారణం ఏమిటంటే దేవుని బిడ్డలు, దేవుని వాక్యములో మనం చదువుకుంటున్నాం కదా మిత్రమా ప్రియులారా, వారు దేవుని సన్నిధిలో ఉంటారు. చూద్దాం ఈరోజు ప్రియులారా కొన్ని మాటలు క్లుప్తంగా నేను నాకున్న సమయాన్ని బట్టి నేను మీకు అందించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. దైవ సన్నిధిలో మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇదిగో మోషే అంటాడు, నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయము పదిహేనవ వచనములు అంటాడు, నీ సన్నిధి కనుక నాతో రాకపోతే మా ప్రయాణాన్ని ముందుకు వెళ్ళనీయొద్దు, వెళ్ళనీయొద్దు, మమ్మల్ని ముందుకి కొనసాగనీయొద్దు. అంటే అర్థం ఏమిటంటే మేము కదలం, మేము ఇక్కడి నుంచి వెళ్ళం, మేము ఇక్కడి నుంచి ముందుకు కొనసాగం. కారణం ఏమిటంటే ప్రియులారా, నీ సన్నిధి మాతో కూడా రావాలి, మీ సన్నిధి మాతో కూడా రావాలి. ప్రియులారా, వాక్యములో మనము చూస్తూ ఉన్నాము కదా, ఇలాంటి తెగుళ్ళు లేక ఇలాంటి కరువులు, ఇలాంటి నాశనము, ఇలాంటి వ్యతిరేకత రావటం గల కారణం ఏమిటి అంటే, దావీదు కాలంలోనే పరిపాలించేటప్పుడు కొన్ని సందర్భాలు ముందు వారాల్లో నేను మీతో పంచుకున్నాను ప్రియులారా. బైబిల్లో రెండవ సమూయేలు గ్రంథములో ఇరవై నాలుగో అధ్యాయం ఇశ్రాయేలు ప్రజల మీదకి తెగుళ్ళు వచ్చింది. దూత ప్రియులారా వాళ్ళందరినీ కూడా వేల సంఖ్యలో చంపేస్తూ ఉండగా దావీదు ఏం చేస్తాడంటే రెండవ సమూయేలు ఇరవై నాలుగు పదిహేడులో తానేం చేస్తాడంటే తాను ప్రార్థన చేస్తాడు. స్తోత్ర, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
పద్దెనిమిదవ వచనములో మనం చదివినప్పుడు, ఆ దినమున ఆ వచ్చి పోయి యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళములో దేవుని నామమున ఒక బలిపీఠము కట్టించమని అతనితో చెప్పగా, దావీదు గాదు చేత ఆజ్ఞను చొప్పున పోయి రాజును సేవకులను వచ్చుట చూచి బయలుదేరి
ఆ దినమున గాదు దావీదునొద్దకు వచ్చి, నీవు పోయి యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళములో యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుమని అతనితో చెప్పగా, దావీదు గాదు చేత యెహోవా ఇచ్చిన ఆజ్ఞ చొప్పున పోయెను. అరౌనా రాజును అతని సేవకులను తన దాపునకు వచ్చుట చూచి బయలుదేరి రాజునకు సాష్టాంగ నమస్కారము చేసి, నా ఏలిన వాడవగు రాజునగు నీవు.
చేసి దావీదు పదిహేడవ వచనంలో ప్రార్థన చేస్తాడు, పద్దెనిమిదవ వచనంలో దైవ మందిరాన్ని కడతాడు. స్తోత్రం చెల్లిద్దాం, గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దామండి. అయితే ఇరవై ఒకటో వచనంలో మనం చూచినప్పుడు ప్రియులారా, దావీదు ఈ తెగులు మనుషులకు తగలకుండా నిలిచిపోవును.
నిలిచిపోవునట్టు
గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. అంటే తెగులు ఆగిపోయింది, తెగులు నిలబడిపోయింది, వారి మీదకి వచ్చిన మరణం ఆగిపోయింది. ప్రియులారా, ఈరోజు మన దేశం మీదకి వస్తున్న తెగులు, వైరస్, భూకంపము, మిడతల దండు, తుఫానులు ప్రియులారా, అది ఆగిపోవాలి, నిలబడిపోవాలి అంటే మనం చేయాల్సిన పని ఒకటి పదిహేడులో దావీదులాగా ప్రార్థన, రెండు పద్దెనిమిదిలో దైవ మందిరాన్ని కట్టాలి, మందిరమునకు రావాలి, ఇరవై ఒకటిలో నిలబడిపోతుంది ప్రియులారా. ఇరవై ఐదో వాక్య భాగములో మనం చూచినప్పుడు దేశము కొరకు చేయబడిన విజ్ఞాపన ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీయులను విడిచిపోయెను.
ఆలకి ఆ తెగులు ఆగి విడిచిపోయెను.
చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని నామాన్ని మహింపరుద్దాం.
హల్లెలూయా.
ఈరోజు రెండు వేల ఇరవయో సంవత్సరము ఈ ఆరవ నెలలో ప్రియులారా, ఆరవ మాసములో వాక్యములో మనం చూస్తూ ఉన్నాం కదా, ఆగిపోయి నిలబడిపోయి అది తొలగిపోయింది, తొలగిపోయింది. కానీ ప్రియులారా, ఇంతటితో మనం ఊపిరి పీల్చుకున్నామన్న ఆలోచన కాదు. కానీ దావీదు ఎలాగైతే దైవ సన్నిధిలో అతడు పశ్చాత్తాపడ్డాడో, మందిరాన్ని బలిపీఠమును కట్టాడో, క్రయమును చెల్లించాడో, ఎలాగైతే ప్రియులారా దాన్ని తాను ఓడించాడో, అలాగా మనం కూడా దైవ సన్నిధిలో అలాంటి అనుభవం కలిగి మనం ముందుకు కొనసాగాలి. వాక్యములో మనం చూస్తున్నాం కదా, ఈరోజు దేవుని సన్నిధిలో మనం కూర్చున్నప్పుడు, దేవుని సన్నిధికి మనం వచ్చినప్పుడు, దైవ భయాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ప్రియులారా, దేవుడు దైవ సన్నిధిలో ఇలాంటి పరిస్థితి ప్రభావాల్లో ఆయన మనలను ఆశీర్వదించే విధానము ఒక మూడు విధానాలను నేను జ్ఞాపకం చేద్దాం. మన భక్తుడైన అబ్రహాము మనందరికీ తెలిసిన వ్యక్తి. ఆదికాండం పద్దెనిమిది అధ్యాయములో మొదటి వాక్య భాగాన్ని మనం చదువుకున్నప్పుడు అక్కడ ఇలాగ వ్రాయబడుతుంది. మరియు ఉన్న వనములో అబ్రహాము ఎండవేళ గుడార ద్వారమందు కూర్చున్నాడు.
మమ్రే దగ్గర నున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు
కూర్చొని ఉన్నప్పుడు అంటే ప్రియులారా, ఎండవేళ అతడు గుడారపు ద్వారము దగ్గర కూర్చొని ఉన్నాడు. గుడారము దగ్గర. దేవుని వాక్యములో మనం దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని సన్నిధిలో మనం కూర్చోవాలి. ప్రియులారా, చాలామంది ఈరోజు దేవుని సన్నిధికి రావటం లేదు, దేవుని సన్నిధిలో నిలబడటం లేదు, దైవ భయము కలిగి వారి జీవితాల్లో లేరు. అబ్రహాం ప్రియులారా, వాక్యములో మనం చూస్తున్నాం కదా, అతడు ఎండవేళ గుడారములో అతడు గుడారపు ద్వారము దగ్గర అతడు కూర్చొని కూర్చొని కీర్తనాకారుడు కూడా అంటాడు, ప్రియులారా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవరు?
వాడెవడు?
ఎవరు అంటే అర్థమేమై ఉన్నది అంటే, అబ్రహాము గుడారములో కూర్చొని ప్రియులారా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అంటే దేవుని వాగ్దానాన్ని అతడు స్వతంత్రించుకున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అతడు జ్ఞాపకం చేసుకున్నాడు. కీర్తన నూట ఐదు నలభై రెండులో రాయబడింది, అబ్రహాముకి దేవుడు చేసిన వాగ్దానాన్ని దేవుడు అబ్రహాము జీవితంలో జ్ఞాపకం చేసుకొనెను, జ్ఞాపకం చేసుకొనెను. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా నేను లెగవలేను, ఈ కరోనా వైరస్ మధ్య నేను నలిగిపోతున్నాను, నా జీవితంలో శ్రమలు కష్టాలు ఎదుర్కొంటున్నాను, నేను ఇంకా వెనకపోయింది నా పరిచర్య, ఇంకా నా ఉద్యోగంలో ప్రమోషన్లు లేవు అని నీ జీవితంలో ఆదమరిచి అనాలోచనతో నువ్వు ఉన్నావేమో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు కదా, భయపడవద్దు, దేవుని సన్నిధికి రా, దేవుని సన్నిధిని వెతుకు, దైవ భయాన్ని మీరు కలిగి ఉండండి, దేవుని సన్నిధిలో అబ్రహాములాగా మీరు కూర్చోండి ప్రియులారా. అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన ఆశీర్వదించాడు. ఈరోజు నీకేదో వాగ్దానం ఉంది, ఆత్మదేవుడు నీ కుటుంబం నీ ఆత్మీయ స్థితిలో ఒక వాగ్దానాన్ని చేశాడు. అది గర్భఫలం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఆశీర్వాదం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు. సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రోజున దాన్ని జ్ఞాపకం చేసుకొని నెరవేర్చబోతూ ఉన్నాడు. రెండవదిగా మనం చూచినప్పుడు యోహాను సువార్తలో ఆరో అధ్యాయము తొమ్మిది పది వాక్యాల్లో ప్రియులారా, మత్తయి సువార్త పద్నాలుగు పదిహేను వచనాల్లో జన సమూహము అరణ్యములో ఆయనను వెంబడించి అని మనం చూస్తాం. పద్నాలుగు పదిహేనులో అరణ్యము అని చూస్తాం. మత్తయి సువార్త పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చూచినప్పుడు పచ్చిక బయళ్ళు అని మనం చూస్తాం. అంటే ప్రియులారా, బైబిల్లో మనం చూస్తున్నాం, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మనం కూర్చున్నప్పుడు, దేవుని సన్నిధిని మనం వెతికినప్పుడు ప్రియులారా, దేవుడు మనలను పచ్చిక మీద కూర్చోబెడతాడు, పచ్చగా ఉంచుతాడు. నేను ఎండిపోయాను, నా జీవితంలో నేను మరలా చిగురించలేనని మీరు అనుకుంటూ ఉన్నారు. దేవుని వాక్యములో మనం చూస్తున్నాం, ఐగుప్తు దేశం ప్రియులారా ఎండిపోయి పాడి పంటలు లేనప్పుడు యోసేపుని దేవుడు నిలబెట్టి పచ్చిక బయళ్లను, ఆహార పదార్థాలను సమకూర్చారు. వారు వచ్చినప్పుడు అరణ్యము, కానీ వారు కూర్చున్న తర్వాత అది పచ్చికగా బయలు మార్చబడింది. అప్పుడు రాయబడుతున్న మాట ఏమిటంటే ప్రియులారా, వారికి ఇష్టమైనంత మట్టుకు నష్టపోకుండా పోగు చేసి అని మనం చూస్తాం. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఈ కరోనా వైరస్ లాక్డౌన్ల మధ్య, ఈ వస్తున్న శోధనల సమస్యల మధ్య మీ జీవితాల్లో ప్రియులారా, ఇదిగో మీ మీకు ఇష్టమైన కార్యాన్ని దేవుడు చేస్తాడు. మీరు నష్టపోకుండా దేవుడు సమకూరుస్తాడు. దేవుడు మిమ్మలను ఆయన మొక్కలు పోగు చేసి, అంటే సమృద్ధిగా సమకూడేటట్లుగా ఆత్మదేవుడు చేస్తాడు. ఎప్పుడంటే ఆ జనసమూహము అరణ్యమైన శోధనైనా వారు వెంబడించినట్లుగా మీరు కూడా వెంబడించండి. మీరు దేవునిలో వెనకబడుతున్నారా? మీరు శోధన సమస్యలను చూస్తూ ఉన్నారా? మీరు ఈరోజు దేవునిలో ముందుకు రండి ప్రియులారా. అబ్రహాము గుడారము దగ్గర కూర్చున్నట్లుగా, ఆ జనసమూహం అరణ్యమైన యేసు దగ్గరికి వెళ్ళి కూర్చున్నట్లుగా ప్రియులారా మీ జీవితాల్లో మీరు కలిగి ఉండండి. మూడవ వ్యక్తిని కూడా మనం బైబిల్లో చూచినప్పుడు మార్కు సువార్త పదాధ్యాయము నలభై ఆరో వచనములో ఒక గుడ్డి వ్యక్తి భిక్షం అడుక్కుంటూ ప్రియులారా యేసు ప్రభు వారు వస్తున్నప్పుడు దారి ప్రక్కన తాను కూర్చున్నాడు. అయితే ప్రియులారా, అతడు దారి పక్కన కూర్చున్నాడు, కానీ అతని యొక్క గురి, అతని యొక్క ఆలోచన, అతని యొక్క వినికిడి ఏమై ఉన్నదంటే యేసుని గూర్చి తాను విన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. యేసుని తాను వెంబడించాడు. స్తోత్రం, హల్లెలూయా. అతడు యేసుతో కూడా ఉండాలని అతడు ఇష్టపడ్డాడు. గట్టిగా స్తోత్రం చెల్లిద్దామండి. ఎప్పుడైతే ప్రియులారా వానిలో ఇలాంటి ఆశ, ఆతృత, ఆలోచన కలిగి ఉన్నాడో వెంటనే యేసు అన్నాడు కదా, వానిని పిలవమన్నాడు. ఈరోజు ఈ వర్తమానము ద్వారా యేసయ్య మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. యేసు మిమ్మల్ని అంగీకరిస్తూ ఉన్నాడు. గుడ్డివాడు దారి పక్కన కూర్చున్న వాడు ప్రియులారా వాక్యములో కూర్చొని ఉన్నాడు. వాడు దైవ భయాన్ని కలిగి ఉన్నాడు. అతను వాక్యములో మనం చూస్తున్నాం కదా, బైబిల్ గ్రంథములో మనం చదువుకున్నప్పుడు ప్రియులారా యేసు గురించి తాను వింటూ ఉన్నాడు. మీరు చుట్టుపక్కల చూడవద్దు, దేశాన్ని చూడవద్దు, జరుగుతున్న పరిస్థితి ప్రభావాలను మీ హృదయంలోనికి రానియవద్దు. ఆ గుడ్డి భిక్షకుడు ప్రియులారా విన్నాడు. అతడు యేసు దగ్గరికి వెళ్ళాలని ఇష్టపడ్డాడు. యేసు అతన్ని పిలిచాడు. స్తోత్ర.
తాను యేసుతో కూడా సహవాసము కలిగి స్వస్థత పొందెను, చూపు పొందెను, వెలుగును చూడగలిగెను. ఇలాంటి పరిస్థితి ప్రభావాల మధ్య నీవు ఒక ఆశీర్వాదాన్ని చూడబోతూ ఉన్నావు. ఒక వెలుగులో రాబోతున్న కార్యాన్ని నువ్వు చూడబోతూ ఉన్నావు. యేసుతో నువ్వు నడవబోతున్నావు. శోధన, సమస్యలు, అగ్ని ప్రియులారా జలాల మధ్య ఇన్నాళ్ళు మీరు నడిచారు. అయితే ఈరోజు యేసయ్య మిమ్మల్ని ప్రేమించి మీతో మాట్లాడుతున్నాడు కదా. గుడ్డి భిక్షకుడు అతడు దైవ సన్నిధిలో కూర్చున్నప్పుడు మిత్రమా ప్రియులారా, అతడు యేసు కార్యాన్ని, మహిమ కార్యాన్ని, వెలుగులో ఉన్న కార్యాన్ని చూడగలిగాడు. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆరవ నెలలో వ్యతిరేకమైన పరిస్థితి ప్రభావాల్లో ఉన్న మీ జీవితాల్లో ఆత్మదేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సెమనే ఆశీర్వాద కార్యక్రమాలు వింటున్న దేవుని బిడ్డలారా, ఈ ఛానల్ ద్వారా మీరు ఏ స్థలంలో, ఏ సందర్భంలో, ఎలాంటి పరిస్థితుల్లో నుండి వింటూ ఉన్నారో దేవుని సన్నిధిని మీరు వెతకండి. దైవ సన్నిధిలో మీరు మీరు రండి ప్రియులారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు మనం ధ్యానించిన వాక్యం ప్రియులారా, దైవ సన్నిధిలో వచ్చినప్పుడు ఆయన మనలను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రియులారా, మనం దేవుని సన్నిధిని విడిచిపెడితే అపహాసకులతో మన సహవాసం ఉంటుంది. మనకు ప్రియులారా శాపం మిగులుతుంది. రాకడ సమీపంగా ఉన్నది. పరిస్థితి ప్రభావాలు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు యేసయ్యని మీ హృదయంలో చేర్చుకొనండి. ఈ వాక్యాన్ని చేర్చుకొని దైవ భయాన్ని కలిగి దేవుని సన్నిధికి మీరు రండి ప్రియులారా. ప్రభు గొప్ప కార్యాలు చేసి మీ జీవితాల్లో నెరవేరుస్తాడు. మీరున్న చోట మీరు మరొకరియండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వాధికారి, మీకు వందనాలు. ఇంతవరకు నీ ప్రియబిడ్డల వర్తమానం విని ఉండగా విన్న వాక్యాన్ని ప్రభువా వారి హృదయాల్లో ఉంచి ముప్పది అరవది నూరంతలుగా ఫలింపు అనుగ్రహి తండ్రి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది ఏ సందర్భంలో వాక్యాన్ని వింటున్నారో వారందరినీ మీరు చూచి ప్రభువా మీ కార్యాలను నెరవేర్చండి తండ్రి. మీకు వందనాలు. మీ సన్నిధికి వచ్చి మీ సన్నిధిలో దైవభయాన్ని కలిగి కూర్చొని ఆశీర్వాదాలు పొందే భాగ్యాన్ని కలుగు చేయమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.